Tri City and Sunny Sands లో ప్లాట్స్ కొనుక్కున్నటువంటి మా కస్టమర్స్ అందరికీ కూడాను దీపావళి శుభాకాంక్షలు కేబీపీ డెవలపర్స్ నుంచి. ట్రై సిటీలో ఫేజ్ 1 అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫేజ్ 2 ఓపెన్ చేస్తున్నాము. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, మీ వెల్ విషర్స్ ఎవరైనా ఉంటే కనుక మాకు తప్పకుండా రికమెండ్ చేయండి. దాంట్లో అరౌండ్ 400 ప్లాట్స్ వస్తున్నాయి. ఫేజ్ 1 లో 260 ప్లాట్స్ అమ్మాం మనం. అండ్ ఫేజ్ 2 లో మనకి 400 ప్లాట్స్ వస్తున్నాయి. సో మీరు మాకు కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడాను కేబీపీ వారి దీపావళి శుభాకాంక్షలు.
మన అమరావతి రాజధాని దగ్గరలో కాజాలో మెగా గేటెడ్ కమ్యూనిటీలో ఏపీసీఆర్డీఏ మరియు రెరా అప్రూవ్డ్ 57 ఎకరాల ప్రాజెక్టులో ప్లాట్లు మరియు డూప్లెక్స్ హౌస్ అమ్మకానికి కలవు. 30కి పైగా లగ్జరీ అమ్యూనిటీస్, గజం కేవలం 26,999 రూపాయల ధరతో మీ సొంతం చేసుకోండి. ప్రధాన ఆకర్షణలు: నేషనల్ హైవే 16 నుండి కేవలం 1.5 కిలోమీటర్, ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి 1.5 కిలోమీటర్, బటర్ఫ్లై జంక్షన్ కి 3 కిలోమీటర్లు, హైలాండ్ అమ్యూజ్మెంట్ పార్క్ కి 4 కిలోమీటర్లు, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ కి 4.5 కిలోమీటర్లు, మంగళగిరి ఏసీఏ క్రికెట్ స్టేడియం కి 6 కిలోమీటర్లు, విజయవాడ మరియు గుంటూరు నుండి 15 కిలోమీటర్లు, ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీలకు 17 కిలోమీటర్లు. ప్రాజెక్ట్ ఫీచర్స్: ఏపీసీఆర్డీఏ మరియు రెరా అప్రూవ్డ్ లేఅవుట్, 80% వరకు బ్యాంక్ లోన్ సదుపాయం, 30+ లగ్జరీ అమ్యూనిటీస్, 40 అడుగుల సీసీ రోడ్లు, underground drainage, 3 phase electricity, children's park, walking track, swimming pool, basketball court, 24/7 security, solar fencing. మరిన్ని వివరాలకు ఇప్పుడే కాల్ చేయండి 9392895969.
ఎన్నాళ్ళు అయింది సార్ ప్రాపర్టీ కొని?
25 ఏళ్ళైంది బాబు.
అబ్బా, అప్పుడు ఎంత పడింది మనకి?
2 లక్షలు.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మార్కెట్లో?
5 కోట్ల దాకా ఉంది.
అబ్బో, బాగా పెరిగిందనమాట. బ్రహ్మాండం.
ఒక క్లబ్ హౌస్ ఇస్తున్నాం అండి. ఆల్మోస్ట్ 25,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ house ఒకటి. సుమారుగా ఒక 700 ప్లాట్స్ వస్తున్నాయి దీంట్లో.
ఇది ప్లాట్ ప్లస్ కన్స్ట్రక్షన్ వెంచర్.
నేను ఒక 20 విల్లాస్ కడుతున్నాను దీంట్లో. జస్ట్ సో that maintenance బాగుంటుంది.
అవును.
సో నీట్ గా మెయింటెనెన్స్ ఉంటుంది. కొనుక్కున్న వాళ్ళకి కూడాను రేపు అప్రిసియేషన్ వస్తుంది నేను విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తే కనుక.
అవును.
అందుకని మెయిన్ గా ఒక 20 విల్లాస్ నేను నా ఓన్ మనీతో నేను ప్లాన్ చేస్తున్నాను.
సో that మిగతా ల్యాండ్ వాల్యూ కూడా అప్రిషియేట్
ల్యాండ్ వాల్యూ కొనుక్కున్న వాళ్ళకి అప్రిషియేట్ అవుతుంది. తర్వాత ప్లస్ కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే అట్లీస్ట్ ఇవి మోడల్ హోమ్స్ లాగా ఉపయోగపడుతుంది.
ఫెసిలిటీస్ ఉంటాయి. అదే అంతే కదా.
మోడల్ ఎట్లా ఉన్నది, ఈస్ట్ ఫేసింగ్ ఎట్లా వస్తుంది, వెస్ట్ ఫేసింగ్ ఎట్లా వస్తుంది, అవన్నీ కూడాను వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట.
అవును. అవునవును.
అట్లా.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్.